హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మాన్సా ప్రపంచం ఈరోజు దోశ పెనం నీళ్ళు పోయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి వాటర్తో కడగాల్సిన అవసరం లేదు నేను దోశ పెనం మీద కొంచెం పిండి వేసుకున్నానండి ఏ పిండి అయినా పర్వాలేదండి ఇంట్లో మిగిలిపోయిన పిండి పాడైపోయిన పిండి అయినా సరే పర్వాలేదు అంత పిండి ఎక్కువ కూడా అవసరం లేదండి నా దగ్గర ఎక్కువ ఉందని ఎక్కువ వేశాను అంత కూడా వేయాల్సిన అవసరం లేదు ఒకటికి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఆ పిండి వేసి మొత్తం దోశ పెనం అంతా స్ప్రెడ్ చేయండి స్ప్రెడ్ చేసి మొత్తం అంచులకు ఉన్న జిడ్డు మొత్తం రుద్దేసేయండి చెక్క గరిటతో మాత్రమే రుద్దండి ఆ చెక్క గరిట మీ దగ్గర ఏదైనా పాతది ఉంటే తీసుకొని దాన్ని కొంచెం గీకండి ఆ చెక్క గరిట వల్ల గీతలు ఏమీ పడవండి మీ దగ్గర పాతది చెక్క గరిట లేదు అనుకుంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ చేస్తున్నారు కదా దోశ పెనం మీద ఆ చెక్క గరిట రివర్స్ చేయండి వెనక తిప్పేసి ఇలా గీకారంటే ఆ చెక్క గెరట అనేది పాడవదు అలా ఒకటికి రెండుసార్లు మీరు పిండిని మార్చుకుంటూ అలా కొంచెం రఫ్ చేసుకుంటూ నేను వీడియోలు చూపిస్తున్న విధంగా చేయండి దానికి ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి ఇలా మీరు ఆ పొడి పిండితోనే మార్చి మార్చి కొంచెం రఫ్ చేసుకుంటూ రుద్దండి దానికి ఉన్న జిడ్డు మొత్తం వదిలిపోతుంది మీరు చెక్క గరిటను మాత్రమే వాడాలండి అదే స్టీల్ గరిట అట్లగాడ కాని పెట్టాలనుకోండి ఆ దోశ పినుకున్న కోటింగ్ మొత్తం పోతుంది స్టీల్ అట్లగాడ అనేది మీరు పెట్టకుండా ఉంటే దోసె పిను లైఫ్ చాలా బాగా వస్తుంది ఇప్పుడు చాలా వరకు పోయింది ఇప్పుడు టిష్యూ పేపర్తో కానీ ఒక కాటన్ క్లాత్తో కానీ మొత్తం తుట్ ఇవ్వండి మనం నాస్టిక్ దోశ పెను ప్రతి దానికి వాటర్ పోసి కడుగుతుంటే అది పాడైపోతుంది అలా కాటన్ క్లాత్తో తుడిచేసిన తర్వాత ఏదైనా ఉంటే అదే చెక్క కర్రతో కొంచెం రుద్దండి సరిపోతుంది ఈ పొడిపిండి వేసుకొని ఈ దోశ పిను మొత్తం నెల రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా క్లీన్గా ఉంటుంది దాని రుద్ది రుద్ది కడగాల్సిన పని లేదు ఇలా మనం రుద్దడం అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకా మిగిలింది వచ్చేస్తుందండి అది ఎలాగో చూపిస్తాను ఆ దోశ మీద అదే కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ దాన్ని బాగా స్ప్రెడ్ చేయండి కాత టిష్యూ పేపర్ కానీ మిగిలిన చుట్టూ మొత్తం వచ్చేస్తుందండి ఆ జుట్టు జిడ్డుతోనే పోతుంది ఆయిల్తోనే పోతుందండి ఒకటికి రెండుసార్లు తుడిచారంటే కొత్త దోశ పెనం లాగా తయారైపోతుంది చూసారా మొత్తం జుడ్డు అంతా పోయింది ఎంత క్లీన్గా ఉందో ఇలా చేయడం వలన దోశలు అంటుకోకుండా వస్తాయండి ఇలా పొడి పొండితో క్లీన్ చేసుకోవడం ఆ కాంటాక్ట్ మొత్తం పాడవుకుండా క్లీన్గా ఉంటుందండి పని కూడా చాలా ఈజీగా అవుతుంది దోశలు కూడా చాలా బాగా వస్తాయండి ఉల్లిపాయతో రుద్దాల్సిన పని లేదు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఆ దోశ పినం మీద ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఇప్పుడు దోశలు వేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి అసలు అంటుకొని అంటుకోదు చూడండి ఎంత బాగా కాలిందో ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి అందరికీ ఫార్వర్డ్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్